ఓం నమో శ్రీనివాసాయ. అందరికీ శుభోదయం. తెలుగు భాష అభిమానులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా రూపొందించినటువంటి పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం తెలుగు పరిమళంలోని పన్నెండవ పాఠమైన ఎస్ gamgappa గారు రచించినటువంటి సూక్తి సుధ అనే పాఠ్యాంశం గురించి తెలుసుకొనబోతున్నాం. ఎన్నో చక్కని తెలుగు పాఠ్యాంశములను మనకు చక్కగా సులువుగా విద్యార్థిని విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నచ్చే విధంగా, తెలుగు భాషాభిమానులందరూ మెచ్చుకునే విధంగా మనకు అందిస్తున్నటువంటి ఆత్మీయ ఛానల్ అక్షరార్చన వారికి ద్వారా ఈరోజు మనం ఈ పాఠ్యాంశంను నేర్చుకునబోతున్నాం. విద్యార్థిని విద్యార్థులందరికీ శుభోదయం. మనం పరీక్షలు బాగా చదువుకుంటున్నప్పుడు బాగా ఇష్టప కష్టపడి ఇష్టపడి చదువుకున్న తర్వాత పరీక్షల్లో మంచి మార్కులు రావాలని ఎంతోమంది దేవుళ్లకు ఎన్నో మొక్కులు మొక్కుకుంటాం. పరీక్షా ఫలితాలు వచ్చిన తర్వాత ఎన్ని మొక్కులు ఉన్నా సరే ముందుగా మనం బయలుదేరేది తిరుపతి కొండ తిరుపతి కొండ మీద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి. తిరుపతి నుంచి తిరుమల వెళ్ళే దారిలో మనకి అడుగడుగునా ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో నారాయణ నారాయణాయ వంటి దేవుని దివ్యనామాలు మనకు వినిపిస్తూనే ఉంటాయి. వీటితో పాటు అది ఓ అల్లది ఓ శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము వంటి అద్భుతమైనటువంటి సంకీర్తనలు మనల్ని మరింత భక్తి ప్రపత్తులోనికి తీసుకుని వెళ్తాయి. ఆ సంకీర్తన విన్నప్పుడు మనం మన ముందు సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మన కళ్ళ ముందు మెదులుతారు. ఆయనతో పాటుగా ఆ సంకీర్తన వచ్చినటువంటి ఆయన అన్నమాచార్యుల వారి పేరు మనకు గుర్తు వస్తుంది. ఎందుకంటే ఏడో తరగతిలో మనం చిన్ని శిశు పాఠ్యాంశంలో అన్నమాచార్యుల వారి గురించి తెలుసుకున్నాం. అన్నమాచార్యులు పద్నాలుగు వందల ఎనిమిది నుంచి పదిహేను వందల మూడు మధ్యకాలంలో జీవించారని, వారి అమ్మగారి పేరు లక్కమాంబని, వారి నాన్నగారి పేరు నారాయణ సూరి పండితులని, వారు వెంకటేశ్వర స్వామి పరమభక్తులని, ముప్పై రెండు వేల సంకీర్తన రచించారని తెలుసుకున్నాం. ఆయన బిరుదు ఆంధ్ర పదిగైతవ పితామహుని, సంకీర్తనాచార్యులని మనం తెలుసుకున్నాం. అటువంటి అన్నమాచార్యుల వారి గురించి అనేక మంది అనేక రకాలుగా పెద్దలు వ్యాఖ్యానించారు. ఈ రోజున జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, ఆధునిక తెలుగు సాహిత్యంలో గొప్ప కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఏమన్నారో చదవండి, ఆలోచించండి, చెప్పండిలో తెలుసుకుందాం.
అన్నమాచార్యుల వారి గురించి ఎందరో గొప్పవాళ్ళు, ఎందరో పండితులు ఆయన అభిమానిస్తూ ఆయన గొప్పతనాన్ని వివరించారు. అలా వివరించిన వారిలో జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో గొప్ప కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అన్నమాచార్యుల వారి గురించి ఏమని వివరించారో ఈరోజు మనం చదవండి, ఆలోచించండి, చెప్పండిలో తెలుసుకుందాం. దక్షిణాత్య భాషల్లో ప్రథమ వాగ్గేయకారుడు తాళ్ళపాక అన్నమాచార్యుడు. తెలుగులో అన్నమయ్య పదకవితా రచనకు శ్రీకారం చుట్టడం తెలుగు జాతి అదృష్టం. వాచం గేయం చ కృతే సహ వాగ్గేయకారి కాని సంస్కృత లాక్షణికుడు సారంగదేవుడిచ్చిన నిర్వచనం. దక్షిణాత్య భాషలో ప్రథమ వాగ్గేయకారుడు తాళ్ళపాక అన్నమాచార్యుడు. అన్నమయ్య తెలుగులో పదకవితా రచనకు శ్రీకారం చుట్టడం తెలుగు జాతి అదృష్టం. వాగ్గేయకారులు మనకి చాలామంది ఉన్నారు. తాళ్ళపాక అన్నమాచార్యులు, క్షేత్రయ్య మొదలైన వారిలో మొట్టమొదటి వాడు అన్నమాచార్యులు. అన్నమయ్య తెలుగులో పదకవితా రచనకు శ్రీకారం చుట్టడం తెలుగు జాతి అదృష్టం. అన్నమయ్య ముందు వరకు ఉన్నది కూడా పద్య కవిత్వం. అన్నమయ్యతోనే పదకవిత్వం ప్రారంభమైంది. అది తెలుగువారు చేసినటువంటి అదృష్టం. వాచం గేయం చకృతే సహ వాగ్గేయకారక అని సంస్కృత లాక్షణికుడు సారంగదేవుడిచ్చిన నిర్వచనం. అసలు వాగ్గేయకారులు అంటే ఎవరనేది సారంగదేవుడైన గొప్ప సంస్కృత పండితుడు సంగీత రత్నాకరం అనే పుస్తకంలో వివరించారు. అంటే వాగ్గేయకారుని రచన ధాతుమాతుల సంయోగం కలది అన్నమాట. ధాతు అంటే సంగీతం, మాతు అంటే sahityam. అంటే ఒక వాక్యంలో కుదించి చెప్పాలంటే ఎవరు స్వయంగా గీత రచన చేసి స్వరాలు కూర్చి గానం చేస్తారో వారు వాగ్గేయకారులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరైతే తామే పాట రాసుకొని తామే స్వరాలు సమకూర్చుకొని తామే గానం చేస్తారో వారు వాగ్గేయకారులు. అన్నమయ్య ముప్పై రెండు వేల కీర్తనలు రచించారని చరిత్రకారుల అంచనా. అన్నమయ్య పదాల్లో భావపుష్టి, రాగదృష్టి సమాంతరంగా సాగిపోతాయి. అన్నమయ్య కృతుల్లో ఒకవైపు ఆధ్యాత్మిక దృష్టి, మరొక వైపు సామాజిక దృష్టి హృదయంగమ ఫణితిలో అగుపిస్తాయి. అత్యంత పరిణిత పద్య కవుల రచనలతో సరితూగే పదాలతో పాటు నాటి జానపద గీతాల బాణీల్లో అన్నమయ్య ఆణిముత్యాలు లాంటి పాటలు రచించారు. దక్షిణాత్య భాషల్లో ప్రథమ వాగ్గేయకారుడు తాళ్ళపాక అన్నమాచార్యుడు. అన్నమయ్య, త్యాగయ్య, క్షేత్రయ్య లాంటి వాగ్గేయకారులు ఎంతమంది ఉన్నా సరే మొట్టమొదటిగా చెప్పుకోదగిన వాడు ఆ వాగ్గేయకారులు అన్నమాచార్యుల వారు మాత్రమే. తెలుగులో మొట్టమొదటిసారిగా పదకవిత రచనకు శ్రీకారం అన్నమాచార్యులు చూడటం తెలుగువారికి చేసుకున్న అదృష్టం.
సంగీత రత్నాకరంలో సారంగదేవుడు చెప్పిన దాని ప్రకారం ఎవరైతే తామే గీతం రాసుకుని తామే సంగీతం సమకూర్చుని తామే పాడతారో వారు వాగ్గేయకారులు. ఒక్క వాక్యంలో కుదించి చెప్పాలంటే ఎవరు స్వయంగా గీత రచన చేసి స్వరాలు సమకూర్చుని స్వామే పాడుకుంటారో వారు వాగ్గేయకారులు. అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తన రచించారని చారిత్రక అంచనా. అన్నమయ్య పదాల్లో భావపుష్టి, రాగదృష్టి సమాంతరంగా సాగిపోతాయి. అంటే అన్నమయ్య రాసిన పదాల్లో అర్థాలు, సంగీతం సమపాల్లో ఉండి పాఠకుల హృదయాలు కత్తుకునే విధంగా ఉంటాయి. అన్నమయ్య కృతుల్లో ఒకవైపు ఆధ్యాత్మిక దృష్టి, మరోవైపు సామాజిక దృష్టి హృదయంగమ ఫణితిలో అగుపిస్తాయి. అంటే అన్నమయ్య ఒకవైపు దేవుడి గురించి చెప్తూనే మరోవైపు సమాజంలో మనం ఎలా ఉండాలో వివరిస్తూ మనకు హృదయానికి హత్తుకునే ఫణితి అంటే వాక్కు. ఆయన వాక్కుల్లో ఉత్తేజకరంగా ఒకవైపు దేవుణ్ణి మనం అభిమానిస్తూనే సమాజంలో మనం ఎలా ఉండాలో అన్నమయ్య మనకి అన్నమయ్య సంకీర్తన ద్వారా మనం నేర్చుకోవచ్చు. అత్యంత పరిణిత పద్య కవులతో రచనలతో సరితూగే పదాలతో పాటు వాటి జానపద గీతాల బాణీల్లో అన్నమయ్య ఆణిముత్యాలు లాంటి పాటలు రచించారు. పద్య కవులు ఎంతో గొప్ప గొప్ప పద్య కవులు తెలుగు సాహిత్యంలో ఉన్నారు. వారు వాడిన పదాలతో రచనలతో సరితూగే విధంగా అన్నమయ్య జానపద గీతాల బాణీలో సంకీర్తన రచించారు. దీనిలో ప్రశ్నలు ఒకసారి చూద్దాం. దక్షిణాత్య భాషలలో ప్రథమ వాగ్గేయకారుడు ఎవరు? దక్షిణాత్య భాషలలో ప్రథమ వాగ్గేయకారుడు తాళ్ళపాక అన్నమాచార్యుల వారు. వాగ్గేయకారులను ఎవరిని అంటారు? ఎవరైతే స్వయంగా గీత రచన చేసి స్వరాలు కూర్చి తామే గానం చేస్తారో వారే వాగ్గేయకారులు. అన్నమయ్య కృతుల్లో ఏమి కనిపిస్తుంది? అన్నమయ్య కృతుల్లో ఒకవైపు ఆధ్యాత్మిక దృష్టి, మరొక వైపు సామాజిక దృష్టి రెండూ మనకు కనిపిస్తాయి. దేవుడు గురించి చెప్తూనే సమాజంలో మనం ఎండాలో ఎలా ఉండాలో కూడా అన్నమయ్య వివరించి చెప్పాడు. సూక్తి సుధ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం తెలుసుకుందాం. సమస్త జీవరాశులలో మానవ జన్మ ఉత్కృష్టమైనది. మానవుడు విద్య, శీలం, సహృదయత, సమత వలన గొప్పవాడవుతాడు, గౌరవ ప్రపత్తులు పొందుతాడు. ఆదర్శమైన వ్యక్తిత్వాన్ని, ఔన్నత్యాన్ని, సార్థకతను, ఉత్తమ స్థితిని పొందడం ఎలాగో విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. సమస్త జీవరాశులలో మానవ జన్మ ఉత్కృష్టమైనది. సృష్టిలో కొన్ని వేల కోటాను కోట్ల జీవరాశులు ఉన్నా సరే మానవ జీవితం మాత్రమే చాలా గొప్పది. ఎందుకంటే మిగతా జీవరాశుల లక్షణాలన్నీ కూడా మానవుడికి ఉన్నాయి. ఏంటంటే విద్య. మానవుడు ఏదైనా నేర్చుకోగలడు, ఏదైనా సాధించగలడు, తనకు తెలియని విషయాలు నేర్చుకోగలడు, కొత్త కొత్త విషయాలు సృష్టించగలడు, వే కొత్త కొత్త విద్యలు చే నేర్చుకోగలడు. శీలం, మంచి నడవడిక, మంచి ప్రవర్తన వల్ల మానవుడు చాలా గొప్పవాడవుతాడు. సహృదయత, సాటి వారిని గౌరవించవాలనేటువంటి మంచి మనసు ఉంటుంది మానవుడికి. సమత, ఏదైనా సరే ఒకే సమయంలో అన్ని విషయాలు ఎక్కువ దృష్టి పెట్టి నేర్చుకోవడం, ఇవన్నీ కూడా మానవుడికి ఉన్నటువంటి గొప్ప లక్షణాలు. విద్యార్థులలో ఈ లక్షణాల ద్వారా ఆదర్శవంతమైన వ్యక్తిత్వం ఎలా పొందాలో, వాళ్ళు గొప్ప గొప్పవారికి ఎలా పేరు సంపాదించుకోవాలో, ఉత్తమ స్థితిని వారు ఎలా పొందడం చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఇప్పుడు సూక్తి సుధ పాఠం యొక్క కవి పరిచయం గురించి తెలుసుకుందాం. సాహిత్య పరిశోధకుడు, బహుగ్రంథకర్త అయిన ఎస్ గంగప్ప గారి పూర్తి పేరు శ్రీ రామప్ప గారి గంగప్ప. సాహితీ పరిశోధకుడు, బహుగ్రంథకర్త అయిన ఎస్ గంగప్ప గారి పూర్తి పేరు శ్రీ రామప్ప గారి గంగప్ప. వీరు ఉమ్మడి అనంతపురం జిల్లా పెనుగొండ తాలూకా నల్లగొండ్రాయిని అనే గ్రామంలో జన్మించారు. ఈ సూక్తి సుధ పాఠ్యాంశం రాసిన కవి పేరు ఆచార్య ఎస్ గంగప్ప. పూర్తి పేరు శ్రీరామప్ప గారి గంగప్ప. ఆయన అనంతపురం జిల్లా పెనుగొండ తాలూకా నల్లగొండ్రాయిని అనే గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రుల పేర్లు కృష్ణమ్మ, వెంకటప్పలు. అమ్మగారి పేరు కృష్ణమ్మ, నాన్నగారి పేరు వెంకటప్ప. సుమారు వందకు పైగా గ్రంథాలు రాసి ప్రచురించారు. సూక్తి సుధ అనే పాఠ్యాంశాన్ని రచించిన కవి పేరు ఆచార్య ఎస్ గంగప్ప. ఆయన పూర్తి పేరు శ్రీరామప్ప గారి గంగప్ప. ఆయన ఉమ్మడి అనంతపురం జిల్లా పెనుకొండ తాలూకా నల్లగొండ్రాయని అనే గ్రామంలో జన్మించారు. తల్లి పేరు కృష్ణమ్మ, నాన్నగారి పేరు వెంకటప్ప. సుమారు వంద పైగా పుస్తకాలు రాశారు. ఆయన రాసిన భాషల్లో సాహిత్య సుధ, సాహిత్యానుశీలన, తెలుగులో పదకవిత, క్షేత్రయ పద సాహిత్యము, అన్నమాచార్యులు, ఇతర ప్రముఖ వాగ్గేయకారుల తులాత్మక అధ్యాయము, జాతికి ప్రతిబింబం, జానపద sahityam మొదలైన గ్రంథాలు రచించారు. మన సూక్తి సుధ పాఠ్యాంశం కవి పరిచయం వచ్చి కవి పేరు ఆచార్య ఎస్ గంగప్ప, పూర్తి పేరు శ్రీ రామప్ప గారి గంగప్ప. ఆయన అనంతపురం జిల్లా పెనుగొండ తాలూకా నల్లగొండరాయని గ్రామంలో జన్మించారు. అమ్మ పేరు కృష్ణమ్మ, నాన్న పేరు వెంకటప్ప. సుమారు వందకు పైగా పుస్తకాలు రాశారు. వారి రచనలో గొప్పవి సాహిత్య సుధ, సాహిత్యానుశీలన, తెలుగులో పదకవిత, క్షేత్రయ్య పద సాహిత్యము, అన్నమాచార్యులు, ఇతర ప్రముఖ వాగ్గేయకారుల యొక్క తులనాత్మక అధ్యయనము, జాతికి ప్రతిబింబము, జానపద సాహిత్యము మొదలైన గ్రంథాలు రచించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులోను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోను ఆంధ్రప్రదేశ్ తెలుగు సాహిత్య అకాడమీ అవార్డును పొందారు. ఈ ఈ పాఠ్యాంశం వీరు రచించినటువంటి సాహిత్యానుశీలన అనే గ్రంథం నుండి స్వీకరించబడింది. సూక్తి సుధ పాఠ్యాంశం వచ్చి ప్రక్రియ వచ్చి వ్యాస ప్రక్రియ.
వ్యాస ప్రక్రియ గురించి ఇంతకుముందే మనం రెండు పాఠాల్లో నేర్చుకున్నాం. చేజారిన బాల్యము, ఉపన్యాసకలలో వ్యాస ప్రక్రియ నేర్చుకున్నాం. అయినా సరే ఈ సూక్తి సుధ పాఠ్యాంశంలో మరొకసారి నేర్చుకుందాం. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతము, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ప్రక్రియ వచ్చి వ్యాసము. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అని అంటారు. వ్యాసంలో ప్రధాన అంగాలు మూడు ఉంటాయి. ఉపోద్ఘాతము అనగా ప్రారంభం, కొనసాగింపు, విషయ విస్తరణ, మూడోది ముగింపు. వ్యాసంలోని విషయాన్ని బట్టి అనేక రకాలుగా ఉంటాయి. చారిత్రక వ్యాసాలు, రాజకీయ వ్యాసాలు, ఆధ్యాత్మిక వ్యాసాలు, శాస్త్ర వైజ్ఞానిక, సాంస్కృతిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన వ్యాసాలు అనేక రకాలుగా ఉంటాయి. తర్వాత ప్రవేశిక గురించి తెలుసుకుందాం. తెలుగులో పదకవితకు దాని ప్రచారానికి ఆద్యుడు అనవద్యుడు తాళ్ళపాక అన్నమాచార్యుడు. అంత ముందున్నటువంటి మొత్తం పద్య కవిత్వమే అన్నమాచార్య గారు వచ్చిన తర్వాత మాత్రమే పదకవిత్వం ప్రారంభమైంది. అంటే తెలుగులో పదకవిత్వాన్ని ప్రారంభించింది అన్నమయ్యే. అనవద్యుడు కూడా ప్రచారానికి కూడా ఆద్యుడు అన్నమాచార్యులే. ప్రచారాన్ని ప్రారంభించింది కూడా అన్నమాచార్యులే. అనవద్యుడు అనగా విమర్శించడానికి అవకాశం లేనటువంటి వాడు. అనవద్యుడు అంటే అన్నమాచార్య రచనలో రచనలో విమర్శించడానికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా అద్భుతం రచన చేశాడు అన్నమాచార్యులు. పదకవితా పితామహుడిని, సంకీర్తనాచార్యుని ప్రసిద్ధికెక్కిన వీరు తెలుగు సాహిత్యంలో తొలిసారిగా సంకీర్తన రచనకు శ్రీకారం చుట్టి యోగం, వైరాగ్యం, శృంగారం, ఆధ్యాత్మిక తత్వాలకు చెందిన సంకీర్తనలు రచించి పరమాత్మ ప్రణయాన్ని, భక్తి, మధుర భక్తి ప్రపత్తుల్ని ప్రకటించారు. తెలుగులో పదకవితకు ప్రారంభించిన మొట్టమొదటి వాడు అన్నమాచార్యుడు. అన్నమాచార్య రచనలో ఎటువంటి లోపాలు ఎత్తి చూపడం కుదిరినటువంటి రచన చేసిన గొప్పవాడు అన్నమాచార్యుడు. పదకవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడని ఆయనకున్న బిరుదులు. తెలుగు సాహిత్యంలో తొలిసారిగా సంకీర్తన రచన శ్రీకారం చుట్టి యోగము, వైరాగ్యము, శృంగారము, ఆధ్యాత్మిక తత్వాలు చెందిన సంకీర్తనలు రచించి పరమాత్మ ప్రణయాన్ని, భక్తి, మధుర భక్తి ప్రవృత్తుల్ని ప్రకటించారు. తన ఆధ్యాత్మిక తత్వాన్ని నిరూపించారు.
ఇప్పుడు సూక్తిసుధ పాఠ్యాంశ ప్రవేశిక గురించి తెలుసుకుందాం. తెలుగులో పదకవితకు దాని ప్రచారానికి ఆద్యుడు అనవద్యుడు అన్నమాచార్యుడు. పదకవిత పితామహుడని, సంకీర్తనాచార్యుడని ప్రసిద్ధికెక్కిన వీరు తెలుగు సాహిత్యంలో తొలిసారిగా సంకీర్తన రచనకు శ్రీకారం చుట్టి యోగ, వైరాగ్య, శృంగార, ఆధ్యాత్మిక తత్వాలకు చెందిన సంకీర్తనలు రచించి పరమాత్మ ప్రణయాన్ని, భక్తి, మధుర భక్తి ప్రపత్తుల్ని ప్రకటించారు. తన ఆధ్యాత్మిక తత్వాన్ని నిరూపించారు. తెలుగులో మొట్టమొదటిసారిగా పదకవితను ప్రారంభించింది అన్నమాచార్యుల వారే. దాన్ని ప్రచారం చేసింది అన్నమాచార్యుల వారే. అనవద్యుడు అనగా ఆయన రచనలో ఎటువంటి లోట్లు వెతడానికి వీలు లేకుండా అద్భుతంగా రచించారు అన్నమాచార్యులు. పదకవిత పితామహుని, సంకీర్తనాచార్యుని ఆయన యొక్క బిరుదులు. అంతగా ప్రసిద్ధికెక్కిన ఆయన తెలుగులో మొట్టమొదటిసారిగా సంకీర్తన రచన కూడా ప్రారంభించి యోగము, వైరాగ్యము, శృంగారము, ఆధ్యాత్మిక తత్వాలకు చెందిన సంకీర్తనలు రచించి పరమాత్మ ప్రణయాన్ని, భక్తి, మధుర భక్తి ప్రపత్తుల్ని ప్రకటించారు. తన ఆధ్యాత్మిక తత్వాన్ని నిరూపించారు. తన సంకీర్తనలో సందర్భోచితంగా మానవుని మనుగడకు ఏడుగడలాగా ఉపకరించే నీతిని ప్రబోధించి వైరాగ్య స్వరూప నిరూపణ చేశారు. ఇది అన్నమాచార్య యొక్క సంకీర్తనలో గొప్ప అంశము. మానవుని జీవన మనుగడకు, మానవుని జీవనం గొప్పగా ఉండాలంటే ఏడు రకాల ఏడు సప్త ప్రాకారాల రక్షకం ఉండాలి. ఏమిటంటే గురువు, తల్లి, తండ్రి, పురుషుడు, దైవము, విద్య, దాత. మానవుని జీవన మనుగడ అద్భుతంగా సాగాలంటే ఈ సప్త ప్రాకారాల రక్షకాన్ని ఏడు గడలంటారు. గురువు, తల్లి, తండ్రి, పురుషుడు, దైవము, విద్య, దాత. ఇవి ఎవరి జీవితంలో అయితే ఈ సప్త ప్రాకారాలు గల రక్షకము ఏడుగడలాగా కాపాడిందో వారు అద్భుత స్థానాన్ని పొందుతారని చెప్పి తన నీతి ద్వారా చెప్పి వైరాగ్య స్వరూప నిరూపణ చేశారు. పదరచనలో, భాషలో, భావంలో అన్నమాచార్యుల వారు ప్రజాకవి. వాస్తవానికి వాగ్గేయకారులందరూ ప్రజాకవులంటే తప్పులేదు. కనుకనే అన్నమాచార్యుడు ప్రజాశ్రేయస్సును ఉద్దేశించి నీతి ప్రతిపాదిక సంకర్ సంకీర్తనలు రచించారు. అన్నమాచార్యుల వారు సంకీర్తనలో గొప్పతనం ఏంటంటే మానవుని జీవన మనుగడకు అవసరమైనటువంటి ఏడుగడలాగా ఉపకరించే నీతిని ప్రబోధించారు. ఆ ఏడుగడంటే సప్త ప్రాకారాలు గల రక్షకము. గురువు, తల్లి, తండ్రి, పురుషుడు, దైవము, తల్లి, విద్య, దాత. ఆ రక్షణ ఆ రక్షణాలు అలవాటు చేసుకుంటే, జీవన మనుగడకు మనం ఏర్పాటు చేసుకుంటే ఆ జీవితం అద్భుతంగా సాగుతుందని వైరాగ్య స్వరూప నిరూపణ చేశారు. పదరచనలో, భాషలో, భావంలో అన్నమాచార్యులు ప్రజాకవి.
తన రాసిన ప్రతి పదము, ప్రతి భావము, భాష కూడా ప్రజలకి అర్థమయ్యే రీతిలో సులువుగా జానపద బాణిలో రచించారు. అందుకనే అన్నమాచార్యుల వారు ప్రజాకవి అయ్యారు. వాస్తవానికి వాగ్గేయకారులందరూ ప్రజాకవులంటే తప్పులేదు. కనుకనే అన్నమాచార్యుడు ప్రజాశ్రేయస్సును ఉద్దేశించి నీతి ప్రతిపాదక సంకీర్తనలు రచించారు. అవి ఏమిటో ఇవాళ మనం ఈ పాఠ్యాంశంలో నేర్చుకుందాం. ఈ పాఠంలో మొత్తం ఎనిమిది కీర్తనల గురించి gamgappa గారు చెప్పి ఉన్నారు. ఈ ఎనిమిది కీర్తనలు అక్షరార్చన ఛానల్లో వీడియోల రూపంలో ఉన్నాయి, వీక్షించగలరు. మొట్టమొదటిసారిగా అన్నమాచార్యులు ఏం చెప్పారంటే ఈ పాఠంలో, ఎవరైతే పాప పంకిలంలో పాపమనే బురదలో పడిపోకుండా సచ్చీల సంపన్నునప్పుడే ఉన్నతవుతా ఉన్నతుడవుతాడు అన్నమాచార్యులు. ఎంత చదివినా ఏమి వినినా, ఎంత చదివినన్ ఏమి వినినా తన చింతయేలమాను సిరులేల కలుగు, ఇతర దూషణములు ఎడిసినగాక మతి చంచలము కొంత మానినగాక గతియేల కలుగు దుర్గతులేల మాను. ఎంత చదివినా ఏమి వినినా తన చింతయేల మాను సిరులేల కలుగు, ఇతర దూషణములు ఎడసిన కాక మతి చంచలము కొంత మానినగాక గతియేల కలుగు దుర్గతులేల మాను అన్న సంకేతంలో అద్భుతంగా కూడా చెప్పాడు అన్నమాచార్యుల వారు. మానవుడు ఎన్ని చదువులు చదివినా, ఎంత చదివినానేమి, ఏమి వినినా, ఎంత గొప్పలు చెప్పినా, ఎన్ని మంచి మాటలు విన్నా తన చింత ఏల మాను, తన బాధలు ఎలా తీరుతాయి, సిరులు ఎలా కలుగు, సంపదలు ఎలా కలుగుతాయి, ఎప్పుడు కలుగుతాయంటే ఇతర దూషణములు ఏడిసినగాక తన పనులు మానేసుకొని ఇతరుల మీద పరనిందలు వేసి మానేసినప్పుడు మాత్రమే అవి కలుగుతాయి. అంటే తను తనకు నచ్చిన పనులు తను చేస్తూనే దైవకార్యం మీద ఉండాలి కానీ ఇతర దూషణములు మనకి చేయకూడదు. మతి చంచలము కొంత మానిన కాక బుద్ధి స్థిరత్వం ఉండాలి. ఇవాళ ఒక లక్ష్యం పెట్టుకొని దానికోసం మనం ఆచరించాలి కానీ నిమిష నిమిషానికి గడియ గడియకి మనసులో మనం ఆలోచనలు మార్చుకున్న రాదు. అలా మార్చుకున్నప్పుడు మంచి గతులు ఎలా వస్తాయి, దుర్గతులు ఎలా మానుతాయని అన్నమాచార్యుల వారు ఈ సంకీర్తనలో చెప్తున్నారు. ఎంత అంటే మానవుడు ఎంత చదివినా, పెద్దలు ఎంత మంచి మాటలు చెప్పినా, ఎన్ని విన్నా తన బాధలు మారవు, తగ్గవు, సంపదలు కలగవు. ఎప్పుడు కలుగుతాయంటే ఆ మానవుడు పరులని ఇతరుల దోషంలో ఆపేసినప్పుడు, ఇతరులను నిందించడం ఆపేసినప్పుడు, తన బుద్ధి మనసు స్థిరంగా ఒక లక్ష్యం మీద ఉన్నప్పుడు అతనికి మాత్రమే మంచి గతులు వస్తాయి, దుర్గతులు పోతాయి. అతను ఇప్పుడు మాత్రమే అతను గొప్పవాడు అవుతాడని చెప్తున్నాడు. ఇవి మనందరికీ తెలిసిన సంగతులే. తనకు తెలిసి కూడా తప్పు చేస్తున్నాము, ఇది తప్పు అని తెలిసి మానుకుంటే తప్ప ప్రయోజనం లేదంటాడు అన్నమాచార్యులు. పరనింద పనికిరాదు, అంత మాత్రాన ఆత్మ ప్రశంస మంచిదని కాదు. ఇతరులను విమర్శించకూడదని చెప్పాం కానీ తన గొప్పతనం తన గొప్పతనం తన గురించి గొప్పగా చెప్పుకోమని కాదు. మనలో ఎన్ని దోషాలున్నా ఇతరులను దూషించడం మానవ సహజం. తప్పులు ఎన్ని చేసినా సరే పక్క వాళ్ళ మీద నెట్టేస్తుంటాం, అలా నెట్టకూడదు.
బుద్ధి స్థిరంగా ఉండడం అవసరం. నిమిష నిమిషానికి మతి చలించే తత్వం మంచిది కాదు. ఈ మంచిని పెంచుకుంటేనే మానవులకు సద్గతి కలుగుతుందని అన్నమాచార్యుల ప్రబోధం. ఈ భావనని క్రింది సంకీర్తనలు కూడా చూడవచ్చును. ఈ పాఠ్యాంశంలో కొంత భాగాన్ని ఇప్పుడు పరిశీలించారు కదా, మిగిలిన భాగాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.